శ్రీరామదాసు సినిమా అందరూ చూసే ఉంటారుగా. ఆ సినిమాలోని ఒక సన్నివేశంలో రామదాసుగా నటించిన నాగార్జున గోల్కొండ నవాబుగా నటించిన నాజర్తో జహాపన, నాకు ఒక మంచుగడ్డ, అదేనండి ice తెమ్మని అడుగుతాడు. ఆ సన్నివేశం చూసిన వారికి ఒక అనుమానం కలగచ్చు. 16వ 20వ సంవత్సరంలో పట్టపగలు మిట్ట మధ్యాహ్నం, అది కూడా హైదరాబాదులో ice ఎక్కడ దొరుకుతుంది అని. ఆ రోజుల్లో ఫ్రిడ్జ్ లేదు, కరెంట్ లేదు. మరెలా? భారతదేశంలో ice పుట్టుపూర్వత్రాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు భారతదేశంలో మంచు సులభంగా దొరికేది కాదు. మొఘల్ రాజుల కాలంలో మంచు ఒక అరుదైన విలాస వస్తువు. అక్కడక్కడ ఉన్న చారిత్రక ఆధారాల ప్రకారం మొఘల్ చక్రవర్తులు వేసవిలో చల్లదనాన్ని పొందేందుకు హిమాలయాల నుంచి మంచు తెప్పించుకునేవారు. ఉత్తర భారతంలోని పర్వత ప్రాంతాల నుండి గడ్డగట్టిన మంచును ముల్తాన్, ఢిల్లీ, ఆగ్రా వరకు గాడిదలు, ఎద్దుల బళ్లలో తీసుకెళ్లేవారు. ఈ మంచును బరఫ్ఖానా అనే ప్రత్యేక భూగర్భ గదులలో నిల్వ చేసేవారు. నేలలో లోతుగా తవ్వి పైభాగాన్ని గడ్డి, మట్టి, బల్లలతో మూసి వాటిపై పొటాషియం పర్మాంగనేట్ వంటి రసాయనాలు చల్లి ఉష్ణోగ్రతను తగ్గించే విధంగా నిర్మించేవారు. మంచుని వారు షర్బత్లలో, వైద్య చికిత్సలకు, శరీరాన్ని చల్లబరచడానికి ఉపయోగించేవారు. ఆ కాలంలో మంచు సౌకర్యానికే కాకుండా ఆరోగ్యానికి ఉపయుక్తమైన వస్తువుగా ఉండేది. అది సామాన్యులకు అందని వస్తువు. 1830వ సంవత్సరంలో బ్రిటిష్ వారు మొదటిసారిగా ఎడిబుల్ ఐస్ని భారతదేశానికి దిగుమతి చేశారు. బాస్టన్కు చెందిన వ్యాపారి ఫెడరిక్ ట్యూడర్ ice కింగ్గా ప్రసిద్ధిగాంచాడు. ఈ ఫెడరిక్ ట్యూడర్ బాస్టన్ సరస్సుల నుండి మంచును కట్ చేసి ప్రత్యేకమైన దృఢంగా ఉండే ఓడలలో రంపపు పొట్టు, ఎండుగడ్డి కప్పి సుమారుగా 4 నుండి 5 నెలలు సముద్ర ప్రయాణం తరువాత మద్రాస్, కలకత్తా, బొంబాయి పోర్టులకు ఈ ఐస్ని తీసుకొచ్చేవాడు. బ్రిటిష్ అధికారులు, ఆంగ్లో ఇండియన్లకు మాత్రమే ఈ మంచు అందుబాటులో ఉండేది. వారు తమ డ్రింక్స్లో, ఐస్ క్రీంలలో ఈ మంచును ఉపయోగించేవారు.
పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత రిఫ్రిజరేషన్ టెక్నాలజీ వచ్చి ice తయారీ మరింత సులువైంది. ఒకప్పుడు తయారీకి, రవాణాకు, భద్రపరచడానికి ఎంతో క్లిష్టమైన ఈ ice ఇప్పుడు మనకి చిటికలో దొరుకుతుంది. లాజికల్గా చూసినా, చారిత్రక ఆధారాలు చూసినా ఉత్తర భారతదేశం నుంచి గోల్కొండకు ice తీసుకొచ్చే అవకాశం తక్కువే. కానీ ఖచ్చితంగా అసాధ్యమని మాత్రం చెప్పలేం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం, విశేషాల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.